Hi friends, good morning. ఈరోజు అహ్మదాబాద్లో ఘోరాతి ఘోరమైన ఒక ఎయిర్ బోయింగ్ విమానం క్రాష్ అయింది. ఇది ఏం జరిగిందో ఇంతవరకు మన విమాన శాఖ కానీ ప్ర ప్రమాద శాఖ డిపార్ట్మెంట్ కానీ ఏం చెప్పలేదు. సెంట్రల్ గవర్నమెంట్ అయితే ప్రస్తుతం టూ not four members చనిపోయినారు. అందులో ఒక మనిషి అయితే ప్రాణాలతో బయటపడ్డాడు. మొత్తం రెండు వందల నలభై రెండు మంది మెంబర్స్ అంట. ప్రజెంట్ మన ఇండియాకి సంబంధించి తక్కువ మంది ఉన్నారు, అరవై మూడు మంది ఉన్నారు. ఫ్రాన్స్, ఇంగ్లాండ్, న్యూయార్క్ మొత్తం కలిపి two two forty two members ఉండేవాళ్ళు. టూ not four members చనిపోయారు, క్షతగాత్రులు ఉన్నారు. ఒక ఆయన బయటపడ్డాడు బతికి. అయితే ఇది ఎందుకు జరిగింది ఏంటంటే, కొంతమంది చెప్పిన మాటల ప్రకారం అయితే దీంట్లో చాలా లాంగ్ ఫ్లైట్ కాబట్టి, ఇంటర్నేషనల్ ఫ్లైట్ కాబట్టి ఇందులో ఎక్కువ ఇంధనం స్టాక్ పెట్టుకున్నారని అంటుంటారు. కానీ ఎంతవరకు మనం అది చెప్పలేము దీన్ని. ఇప్పుడు రేపు మార్నింగ్ కల్లా తెలిసిపోవచ్చునేమో. అందులో ఒక చిన్న బాక్స్ ఉంటుంది, సీక్రెట్ బాక్స్. ఎంత బ్లాస్ట్ అయినా బాక్స్ బ్లాస్ట్ అవ్వదు. ఆ బ్లా ఆ బాక్స్ ఓపెన్ చేసినాక ఏం జరిగింది ఏంది ఆ వాయిస్లు బట్టి అప్పుడు క్లారిటీ చేస్తారు. కాకపోతే ఇది ఎప్పుడో నైంటీ సిక్స్లో జరిగిందంటే మళ్ళీ ఇంత పెద్ద ప్రమాదము ఈ సంవత్సరం మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో అతి పెద్ద ప్రమాదం అని చెప్పి చెప్తున్నారు ఎయిర్ ఫోర్స్ సంబంధించిన వాళ్ళు. ఇది జరగకూడవలసింది ఇలాంటిది. ఇకనే కొన్ని కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి, ఏదో పాకిస్తాన్ మెసేజ్ అది అంటున్నారు. కానీ ఎంతవరకు కరెక్ట్ ఏది తెలియదు కాబట్టి రేపు మధ్యాహ్నం వరకు ఇదేదో డీటెయిల్స్ మొత్తం తెలిసిపోయినాక మనకైతే తెలుస్తాయి ఫ్రెండ్స్. ఇది ఇలాంటివి జరగకూడదు ముందు ముందు కూడా. అన్ని రక్షణ శాఖ అన్ని మంచిగా చర్యలు తీసుకుంటే ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఉండకపోయింది. కాబట్టి ఆ విమానంలో ఏదేదో లోపాలు ఉన్నాయని చెప్పి ఒక ప్రయాణికుడు కూడా ఒక వీడియో పెట్టాడు, సుమన్ టీవీలో ఇందాక చూసాం మేము. అది ఏదో లోపం ఉండడం వల్ల ఆయన దిగిపోండట ఢిల్లీ నుంచి వచ్చి అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్లో. అలాంటప్పుడు మరి ఫ్లైట్ కూడా మరి ఏమైంది ఏంది అసలు అర్థం కావడం లేదు. అలా హైట్లోకి వెళ్ళి జస్ట్ అక్కడే ఫైవ్ మినిట్స్లో క్రాష్ అయిపోయాయి. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటాను. Thank you.